ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః. దేవి శరన్నవరాత్రుల్లో మూడవ రోజున ఆరాధించవలసిన దేవత శ్రీ అన్నపూర్ణాదేవి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. సకల ప్రాణికోటికి జీవనాధారం అన్నం. అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మ రసపాత్రను ధరించి దర్శనమిస్తుంది. ఆది భిక్షువైన మహాశివునికి భిక్ష పెట్టిన తల్లి అన్నపూర్ణాదేవి. అమ్మ ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తే మేధాశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణం అంటే మంచి మాటలు, సమయస్ఫూర్తి, వాక్శుద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యము కలుగుతాయి. భక్తులను సకల సంపూర్ణముగా అనుగ్రహిస్తుంది ఈ తల్లి. బుద్ధి జ్ఞానాలను వరంగా ప్రసాదిస్తుంది. పరిపూర్ణ భక్తితో తనను కొలిచిన భక్తుల పోషణ భారము ఆ తల్లే వహిస్తుంది. శ్రీ అన్నపూర్ణ స్తోత్రం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి. అంటే నిత్యము ఆనందాన్ని ప్రసాదిస్తావు, వరములను అభయమును ప్రసాదిస్తావు, సముద్రమంతా సౌందర్యము కలదానవు, ఘోరమైన పాపములన్నిటినీ కడిగేస్తావు, హిమవంతుని వంశమును పవిత్రము చేయుదానవు, కాశీ పట్టణమునకు రానివి, దయామయివి తల్లివి అన్నపూర్ణేశ్వరి అగు నీవు మాకు భిక్ష పెట్టుము అంటూ ఆది శంకరాచార్యుల గారు అన్నపూర్ణాదేవిని పొగుడుతూ ఈ స్తోత్రాన్ని రాశారు. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అంటే ఓ అన్నపూర్ణాదేవి, మాకు ఎల్లప్పుడూ సంపూర్ణమైన అనుగ్రహాన్ని ప్రసాదించు. శంకరుని ప్రాణ వల్లభురాల ఓ పార్వతి, మాకు ఆ జ్ఞానాన్ని ఆ వైరాగ్యాన్ని సిద్ధించుటకు భిక్ష పెట్టుము. అంటే వస్తువులపైన కానీ మనుషులపై కానీ మనము వ్యామోహపడి వారి మాయలో చిక్కుని ఆ సమస్యలను మనము తెచ్చుకుంటాము. అందుకే ఆ మాయలో ఆ మోహంలో పడకుండా మమ్మల్ని కాపాడు తల్లి. మమ్మల్ని మీ కన్సర్న్లోనే ఉంచుతూ మీ ధ్యానంలోనే ఉండేలాగా అలాంటి భిక్ష పెట్టుము తల్లి అని వేడుకునే శ్లోకం ఇది.
మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాన్ శివభక్త చ స్వదేశో భువనత్రయం. అంటే ఆ పార్వతీదేవి మనకు తల్లి, పరమేశ్వరుడు తండ్రి, శివభక్తులు అంటే ఆ పార్వతీ పరమేశ్వరుల భక్తులందరూ కూడా మనకు బంధువులు. వారు పాలించే ఆ మూడు లోకములే మనకు స్వదేశము అని అర్థం.